నగరంలోని కిట్స్ ఇంజనీరింగ్ కళాశాలలో బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించారు. Kakatiya Institute of Technology Science Warangal ఆధ్వర్యంలో బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించారని ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కె అశోక్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కె అశోక్ రెడ్డి మాట్లాడుతూ, తెలంగాణతో పాటు యావత్ దేశమంతా ప్రకృతి, ఐక్యత, స్త్రీ బలాన్ని చాటుతున్న ప్రకృతి వర్ణాలను సంబరాలు చేసుకుంటున్నామన్నారు. కిట్స్ వరంగల్ క్యాంపస్లో విద్యార్థులు తమ కిట్స్ పూలను డిజైన్ చేసి అలంకరించిన మాతా బతుకమ్మను తీసుకువచ్చారు. శారీరక దృఢత్వాన్ని పొందడం, యువత భారతదేశంలో ఆరోగ్యవంతమైన పౌరులుగా మారడానికి పండుగ చాలా అవసరమని అన్నారు. ఈ కార్యక్రమంలో అందరు డీన్లు, హెడ్లు, Dean Student Affairs Professor M Srilatha, Associate Dean M Narasimharao, faculty ఇన్ఛార్జీలు డాక్టర్ పిఎస్ఎస్ మూర్తి, డాక్టర్ సిహెచ్ శ్రీదేవిరెడ్డి, విద్యార్థి ప్రతినిధులు, ఎండిఎఫ్ క్లబ్ ప్రధాన కార్యదర్శులు హెచ్ జాహ్నవి తదితరులు పాల్గొన్నారు.